Shri గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది త్రిలోచనేశ్వర మహాదేవ్. ఇది ఎలా వెళ్ళాలి అంటే అండి, మనకి మత్స్యోదరి అంటే అక్కడ దింపుతారు. అక్కడి నుంచి మనం స్ట్రైట్గా వచ్చి త్రిలోచనేశ్వర మహాదేవ్ అంటే ఎవరైనా చెప్తారు. ఇలా ఉంటుంది ఈ యొక్క దేవాలయం అంతా కూడా. శిఖరాన్ని అది కూడా చూడండి. ఈ త్రిలోచనేశ్వర మహాదేవ్ ఇది కూడా కాశీలో మంచి మోక్షలింగం అండి. ఇది దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం ఒకసారి చూద్దాం. ఒకసారి దేవతలు ఋషులు కాశీలో బ్రహ్మదేవుని వద్ద విచారణ చేపడతారు. ఓ బ్రహ్మ, త్రిలోచితుడైనటువంటి మహేశ్వరుడు ఎందుకు త్రినేత్రుడయ్యాడు అని చెప్పి అడిగేటప్పటికప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా వివరిస్తాడు. ఒకానొక కాలంలో భగవంతుడు పరమశివుడు ధ్యానమందు లీనమై ఉన్నాడు. అప్పుడు కామధేనువు లోకహితార్థం శివుణ్ణి ధ్యానించి భంగపరచడానికి ఆ బాణం విడిచాడు. ఆ దహనంతో కాముడు భస్మం అవుతాడు. ఆ సమయంలో శివుని కనుబొమ్మల మధ్య నుండి ఒక అగ్ని రూపమైనటువంటి నేత్రం పుట్టింది, త్రినేత్రుడు అయ్యాడు. ఆ శివుని త్రినేత్రం సూర్య చంద్రాగ్ని తత్వములు కలిగి ఉంటుంది. ఇది జ్ఞానాగ్ని, కర్మాగ్ని, భస్మాగ్ని అనేటువంటి మూడు రూపాల్లో ప్రకాశిస్తూ ఉంటుంది. త్రినేత్ర శివుని స్మారకంగా కాశీలో ఈ లింగం త్రిలోచనేశ్వర లింగంగా ప్రసిద్ధిలో ఉంటుంది. అంతేకాకుండా అండి, సూర్యనేత్రం, చంద్రనేత్రం, అగ్నినేత్రం. ఈ సూర్యనేత్రం కర్మలోకాన్ని ప్రకాశింపజేస్తూ ఉంటుంది. చంద్రనేత్రం భావన, కరుణ, శాంతి తత్వానికి సంకేతం. అగ్నినేత్రం పాపాన్ని దహించేటువంటి జ్ఞానాగ్నిగా ఉంటుంది. ఈ మూడు నేత్రాలు మనస్సు, ఆత్మ, బుద్ధుల్ని శుద్ధి చేసి భక్తుని యొక్క విమోక్షం వైపు నడిపిస్తూ ఉంటాయి. త్రిలోచనేశ్వరుణ్ణి దర్శనం చేసినంత మాత్రానే మనకి కాశీఖండం ఏం చెప్తోందో ఒకసారి చూద్దాం. త్రిలోచనేశ్వర దర్శనాత్ పాపం అశేషం నశ్యతి, సర్వదుఃఖ వినాశాయ మోక్షద్వారం ప్రసీదతి. అంటే త్రిలోచనేశ్వరుని దర్శనంతోనే పాపాలన్నీ కూడా నశించి వాడి యొక్క మోక్షద్వారం తెరుచుకుంటుంది. ప్రాతకాలంలో స్నానం చేసి ధూపదీప నైవేద్యాలతో అర్చన చేసి త్రిలోచనేశ్వరాయ నమః అంటూ జపం చేయడం వల్ల మరి అనేకమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా త్రిలోచనేశ్వరో దేవో దర్శనాత్ పాపనాశనః యః పశ్యంతి మహాదేవం సయాతి పరమాంగతిన్. త్రిలోచనేశ్వర మహాదేవుని దర్శనమిచ్చిన వారికి, దర్శించిన వారికి పాపాలన్నీ కూడా నశించి పరమ పదమది కూడా లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి. అంతే త్రినేత్ర జ్ఞానరూపం. ఈ లింగ దర్శనం జ్ఞాన దృష్టిని ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. కాశీయాత్రలో ఈ లింగం దర్శనం లేకుండా యాత్రను చేస్తే కనుకను అది సంపూర్ణమైనటువంటి ఫలితం కాదు. ఇది చేసినంత మాత్రానే సప్త జన్మ, 7 జన్మల్లో పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అందరూ కూడా దర్శించండి. హరి ఓం తత్సత్.